Hi hello welcome to my channel. ఈరోజు మీకు చక్కెర పొంగలి రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టామండి. చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Hi hello welcome to my channel sitavlogstrendy. ఈ వీడియోలో మీకు అమ్మవారికి నైవేద్యంగా మేము చక్కెర పొంగలి చేసాము, అది చూపిస్తాను. దీనికోసం మనకి పెసలు, రైస్ ముందుగా నానబెట్టేసుకోవాలి. కొబ్బరిని నేతిలో చక్కగా ఇలా వేపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ఇట్లా నేతిలో వేపేసుకోవాలి. వేపేసుకుని ముందు పక్కన పెట్టేసుకోవాలి. నైవేద్యంగా చక్కెర పొంగల్ తీసుకెళ్ళామన్నమాట ఒకరోజు. దానికోసం ఇలాగా మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను. మీ ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట చక్కెర పొంగలి. ముందుగా పెసరపప్పుని మామూలుగా వేపేసి పెట్టేసాము. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని కూడా నేతిలో వేపేసి పక్కకు తీసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మీకు ఒక గ్లాసు, అంటే ఈ గ్లాస్ వచ్చేసి ఒక పావు కిలో ఉంటుంది అనుకోండి. గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ సగానికి పెసరపప్పు తీసుకున్నాం అనమాట. గ్లాసు బెల్లం తీసుకున్నాం. మీకు కొంచెం తీపి ఎక్కువగా తీసుకునే వాళ్ళు గ్లాసున్నర తీసుకోవచ్చు బెల్లం. మేము గ్లాస్కి గ్లాస్ బెల్లమే తీసుకున్నాం అనమాట. ఇలా శుభ్రంగా కడిగేసి బియ్యాన్ని, మనం వేపి పెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా ఉడుకుతాయి అనుకుంటే ఒక 15 నిమిషాలు సరిపోతుంది. ఇట్లా కడిగేసి శుభ్రంగా పెసరపప్పు, రైసు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి ఒక 15 మినిట్స్ అట్లా. తర్వాత వెలిగించేసి మనం రైస్ ఎట్లా వండుకుంటాము, అత్తెసరు అంటారు కదా, అన్నము అన్నం పెసరపప్పు కలిపి చక్కగా వండేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పక్కన ఇంకో పక్కన బెల్లం, ఆ గ్లాస్కి గ్లాస్ బెల్లం అని చెప్పాను కదా, అంచు వరకు బెల్లం వేసి కొంచెం చక్కెర పొంగలి అంటే కొంచెం పంచదార కూడా వేయాలి కదా, పంచదార కూడా వేసి పాకం పట్టేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసి ఈ బెల్లం కరిగేంత వరకు. ఈ బెల్లం పావు కిలో ఉంటుంది అనమాట ఆ గ్లాసు. మేము తీపి తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనం పంచదార కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం గ్లాస్ అడ్జు వరకు వేసాను అనమాట. పంచదార కూడా కొంచెం వేసుకుని బెల్లాన్ని చక్కగా కరబెట్టేసుకోవాలి. యాలక పొడి కూడా రెడీ చేసుకోవాలి. ఇలాగ బెల్లం కరగడానికి కాసిన వాటర్ పోసాము. పోసి పంచదార వేసేసి పొయ్యి మీద పెట్టేయాలి. ఓ పక్కన మనకి రైస్ ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఈ బెల్లం పాకం మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని మనం వడపోసేసుకోవాలి. డైరెక్ట్గా రైస్లోకి వేసేసుకుని పాకాన్ని మనం తిప్పేసుకుని మనం జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి అన్నీ వేసేయాలన్నమాట. మీకు చూపిస్తున్నట్టు ఇక్కడ వీడియోలో యాలకుల పొడి కూడా స్మెల్ కోసం. ఇందులోనే కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయాలండి చక్కెర పొంగల్లో, అప్పుడే మనకి మరింత టేస్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా బెల్లం కరిగిపోయింది. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఒక పక్కన రైస్ ఉడుకుతుంది అనమాట.
బాగా మెత్తగా కావాలనుకునే వాళ్ళు కొంచెం నీళ్ళు ఎక్కువ ఉంచి మనం మెత్తగా ఉడికించుకోవచ్చు. లేదు పలుకు పలుకుగా ఉండాలి అనుకునేవాళ్ళు అట్లా అనమాట. మనకి తెలుసు కదా, రైస్ అన్ను పెసరపప్పు తర్వాత ఇందులో ఆ పాకం కరిగేంత వరకు ఉంచాం కదా, ఆ పాకాన్ని ఈ రైస్లో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుంది అనమాట చక్కెర పొంగలి. చూసారు కదా, ఈ విధంగా దానికి సరిపడా పావు కిలో రైస్ తీసుకున్నాము, హాఫ్ ఏమో పెసరపప్పు తీసుకున్నాము, పావు కిలో బెల్లం, ఆ గ్లాస్ ఎంత ఉందో అంత బెల్లం తీసుకున్నాం అనమాట. దీంట్లో ఎండు కొబ్బరి, బాదం, జీడిపప్పు, కిస్మిస్. మనం జీడిపప్పు కిస్మిస్ ఎంత వేసుకున్నా అంత బాగుంటుంది కదండి టేస్ట్. నెయ్యి వేసుకుంటే ఆ చక్కెర పొంగలి టేస్టే వేరనమాట. అంతేకాకుండా మనం పచ్చకర్పూరం ఒక చిటికెడు వేస్తే చాలన్నమాట. మనం చేసే రెసిపీకి పావు కిలోయే కదండి, అందుకని చిటికెడు వేసేస్తే మనకి చక్కగా ప్రసాదం పంచిపెడితే గుళ్ళల్లో ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట చక్కెర పొంగలి. ఇవి ఒకరోజు మేము కుంకుమ పూజకి వెళ్ళామన్నమాట. అమ్మవారికి నైవేద్యంగా ఈ విధంగా చక్కెర పొంగలి చేసిందమ్మ, తీసుకెళ్ళాము. మెత్తగా కావాలనుకుంటే రైస్ని మెత్తగా ఉడికించుకోవచ్చు, లేదు పలుకు పలుకుగా బాగుండాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేస్తే ఎట్లా వచ్చిందో చెప్పండి కామెంట్స్లో. Thank you. అన్నం పెసరపప్పుని కుక్కర్లో కూడా చక్కగా ఉడికించుకోవచ్చు. మేము విడిగా రైస్ వండామన్నమాట. అంతకన్నా ముందు అమ్మవారికి నైవేద్యంగా కూడా మా ఆ రోజు పొద్దున పూట అన్నం పెసరపప్పు మహానివేదన అంటారు కదా, అన్నం పెసరపప్పు బెల్లం కొంచెం నెయ్యి చుక్క వేస్తే అమ్మవారికి మహా నైవేద్యం అయిపోతుంది కదా. ఆ రోజు పొద్దున్న కుంకుమ పూజ చేసుకున్నప్పుడేమో పులిహార శనగలు మహానివేదన తీసుకెళ్ళామన్నమాట. సాయంత్రం చక్కెర పొంగలి చేసుకుని వెళ్ళామన్నమాట. మనకి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది అనమాట మన చక్కెర పొంగలి అనేది. చాలా చాలా టేస్ట్గా వచ్చింది. తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు బెల్లం 1.5 వేసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్ అన్నమాట. లేదు తీపి సమానంగా ఉండాలి అనుకునేవాళ్ళు చక్కగా ఆ గ్లాస్కి గ్లాస్ పోసుకుంటే చాలా చాలా టేస్ట్గా బాగుంటుంది అన్నమాట. అమ్మవారికి 9 రోజులు 9 రకాల నైవేద్యాలు పెట్టడం, మనం అమ్మవారికి ఏ రంగు చీర కట్టుకోవడం, అలంకరణలు ఇవన్నీ కూడా మన దసరా స్పెషల్ కదండి. మేమైతే ఈ నవరాత్రుల్లో పులిహార, చక్కెర పొంగలి, శనగలు, కట్టె పొంగలి, గారెలు, బూరెలు ఇట్లాగా అన్ని ప్రసాదాలు చేసామన్నమాట అమ్మవారికి. ఇదిగోండి చక్కెర పొంగలికి నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. పచ్చకర్పూరం ఒక చిటికెడు వేస్తే మనకి గుళ్ళల్లో వంచిపెట్టే చక్కెర పొంగలి ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి చక్కెర పొంగల్లో.
అప్పుడే మనకి చాలా చక్కటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాగ అమ్మవారికి నైవేద్యం ఓ పక్కన బాక్స్లో తీసేసుకున్నాం అనమాట. మన్ని కొబ్బరి, ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా మనం పైన ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చాలా చాలా యమ్మీ టేస్టీగా ఉందండి, చాలా చాలా బాగుంది. అమ్మవారికి నైవేద్యంగా మేము చక్కెర పొంగల్ తీసుకెళ్ళాం అనమాట. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదా, రైసు, పెసరపప్పు, బెల్లం. ఇదిగోండి కుంకుమ పూజకి వెళ్ళాము. గణపతి పూజ చేశారు ముందు అమ్మవారికి, తర్వాత కుంకుమ పూజ చేశారు. మా అమ్మ వాళ్ళ ఊరు నిడదవోలు అనమాట. అక్కడ నిలబెట్టారు ఇలా అమ్మవారిని. సాయంత్రం పూట ఇట్లాగా నైవేద్యం తీసుకుని కుంకుమ పూజ చేయించుకున్నాం అనమాట. ఆ రోజు నైవేద్యంగా అమ్మవారికి ఇట్లా కట్టె పొంగల్ తీసుకెళ్ళాం. ఇదిగో కుంకుమ పూజ చేయిస్తున్నారు పంతులు గారు మా చేత. అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ అన్నీ ఇచ్చామన్నమాట. దసరా నవరాత్రులు అంటేనే మంచి నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారిని చాలా చక్కగా అలంకరించుకుని నైవేద్యాలతోటి అన్నీ అమ్మవారికి సమర్పిస్తారు కదండి. ఈ విధంగా కుంకుమ పూజ జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మీరు ఎట్లా దసరా నవరాత్రులు చేసుకున్నారు? అదిగోండి నైవేద్యం పెట్టి ధూపం వేశారు. Thanks for watching. అందరికీ దసరా శుభాకాంక్షలు. Please subscribe my channel.